హాయ్ అండి, ఈరోజు మనం దిష్టి గురించి మాట్లాడుకుందామండి. అసలు దిష్టి అన్నది మనిషికి తగులుతుందా? దిష్టి ఉందా? నిజం చెప్పాలంటే దిష్టి అన్నది ఉందండి. ఆడవని మగవని దిష్టి ఖచ్చితంగా తగులుతుంది. ఆడవాళ్ళకైతే మరీ తగులుతుందండి. వాళ్ళు ఎర్రగా బుర్రగా ఉంటే ఇంకా దిష్టి ఉంటుంది. అలాగే మగవారు కూడా అంతే, ఒడ్డు పొడవు చూసి చూసి దిష్టి ఖచ్చితంగా ఉంటుంది. పెళ్ళో పేరెంటానికో మనం పని మీదో బయటికి వెళ్తాం. ఆ క్రమంలో ఆడవాళ్ళైతే కుందన బొమ్మలాగా, మగవాళ్ళైతే దొరబాబులాగా ముస్తాబవుతూ ఉంటారు. అలా అయినప్పుడు ఖచ్చితంగా వారికి దిష్టి తగులుతుంది. ఎలా అంటే ఏ చూపు ఎలా ఉంటుందో చెప్పలేం. పెళ్ళో పేరెంటానికి వెళ్ళినప్పుడు చూడరాని వాళ్ళు చూస్తారండి. అలాగే పాపిష్టికలు కూడా పడుతూ ఉంటాయి. వాళ్ళు ఈర్ష్యా ద్వేషాలతో, ఉక్రోషంతో, ద్వేషంతో కూడా రగిలిపోతూ చూస్తారన్నమాట. ఆ క్రమంలో వారు చూసే చూపు నుంచి నెగిటివ్ ఎనర్జీ ఉత్పత్తి అవుతుందన్నమాట. అది మనిషి మీద మనకి ప్రసరిస్తూ ఉంటుంది. అది ఏమవుతుందంటే మనకి బాడీకి చేరుతుంది. దానివల్ల మనం మత్తుగా ఉండడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, అనారోగ్యం పాలవడం జరుగుతూ ఉంటుంది. దీనికి చిన్న పరిష్కారం ఏమిటంటే, మనం బయటికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ఏ పని చూసుకొని వచ్చినా ముందు కాలు కడుక్కొని ఇంట్లోకి రావాలండి. ఇప్పుడు ఉన్న కల్చర్ ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. మన సంప్రదాయాలు అందరూ మర్చిపోయారు. కాలు కడగడమే మర్చిపోతున్నారు. ఇంకా చెప్పాలంటే చెప్పులు వేసుకొని ఇంట్లో తిరుగుతున్నారు. ఇలా ఉండడం వలన ఇంట్లో దరిద్ర లక్ష్మి అంటూ ఉంటుందన్నమాట. మంచి అంటూ ఏమీ జరగదు. మీకు అంత శుభప్రదంగా జరగాలి అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఎన్నిసార్లైనా కాలు కడుక్కొని ఇంట్లోకి రావాలి. మనం ముందు నుంచి వచ్చిన సంప్రదాయాలను మానేసి, మన పెద్దవాళ్ళు చెప్పింది మానేసి మనకి తోచింది చేస్తున్నాం. సోషల్ మీడియాలో పిచ్చి మాటలు చెప్తుంటే అవే వింటున్నాం. ఒకసారి వెనక్కి వెళితే చూడండి, ఒక పెళ్ళైన ఆ జంట ఈడు జోడు చూడముచ్చటగా ఉంటే వాళ్ళు కళ్ళు పడితే అయిపోద్ది ఆ జంట. అందుకని దిష్టి తీయటం ఎన్నో సంప్రదాయాల్లో మన భారతీయ సంప్రదాయంలో దిష్టి అనేది పెద్దపీట వేసుకొని ఉందన్నమాట. మనిషికి ఆ జంటకి ఏమీ జరగకుండా చేయవలసినవన్నీ చేస్తాం. తర్వాత అప్పుడే పుట్టిన చంటి బిడ్డకి దిష్టి పూసలని, నల్లగాజులని వేస్తాం. మన ఆడబిడ్డ రజస్వల అయితే ఆ వాళ్ళకు కూడా దిష్టి కార్యక్రమాలని, కొంచెం ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళకి రోజు దిష్టి తగులుతూనే ఉంటుందండి. ఇంకా చెప్పనవసరం లేదు. మనం చేయవలసింది చిన్న పనే. ఎప్పుడు భగవత్ నామస్మరణ చేసుకుంటూ మనం ఎప్పుడు బయటికి వెళ్ళినా కాలు కడుక్కొని ఇంట్లోకి రండి. మీరు ఆరోగ్యంతో ఉంటారు, మీ కుటుంబం కూడా క్షేమంగా ఉంటుంది. ఎవరి కళ్ళు మీ మీద పడవో, నరదిష్టి అసలు తగలదో. ఇంకో విషయం ఏంటంటే మన పెద్దవాళ్ళు మాట పెడచెవిన పెట్టకుండా ఇదైతే పాటించండి.